సోనుకి ఏంది అన్న ఏమైందన్నా?
సోనుకి యాక్సిడెంట్ అయింది శ్రీరామ్.
లేదన్న ప్లీజ్ అన్న, నేను వాడిని చూడాలన్నా, నాతో అవ్వదు అన్న ప్లీజ్.
నువ్వు
వాడు ఒక ఒక్క తప్పు చేసిండని వాడి మీద కోపం కానీ వాడి కోసమే కదన్నా నేను బతికేది కూడా.
మనసు మీద మన్నేయకురా నిమ్మలముండు దొరా.
ప్లీజ్ రా సోను దగ్గరికి తీసుకొని కాళ్ళు
అరే
చచ్చిపోతే ఇప్పుడు వాడికి ఏమన్నా అయితే.
జున్ను వదిలే జున్ను అంటున్నా.
నీ కాలు మొక్కుతో కన్నా అర్థం చేసుకున్న అతను ఇప్పటి నుంచైనా మంచిగా ఉండు కన్నా.
Hello guys, back to our channel Sonu.
జుండుతో Sonu.
So welcome back guys. చాలా డల్గా ఉన్నా, కొంచెం హెల్త్ బాగాలేదు. టైం ట్వెల్వ్ ట్వంటీ ఫోర్ అవుతుంది. బేసిక్గా నిద్ర వస్తుంది నాకు. సో ఇప్పుడు వీడియో ఏంటంటే the actual thing is ఇంకా ఇందాక సొంగడు ఒక నాతో ఒక మాట అన్నమాట. ఏమనంటే, అన్న జున్నుకి ఇంకా నా మీద కోపం ఉందన్న, సో ఇంకా జున్ను ఇంకా నాతో మాట్లాడదేమో, ఇంకా లైఫ్ లాంగ్ నాతో ఇంకా ఉండదేమో. నేను నా మాటల్లో చెప్పాను. ఇందాకేమో నిజంగా అదే చెప్పురా, అదే వీడియో చేస్తున్నా ఇప్పుడు.
ఏం నేను ఏమన్నా చేద్దామన్నా అంటే ఏమన్నా మాట్లాడదామన్నా, పోయి పట్టుకుందామన్నా, పోనీ ఏమంటారు తినిపిద్దామన్నా, తిండి పెడదామన్నా, ప్రతి ఒక్క దానికి చిరాకు. అంటే ఏడి ఏం చేద్దామన్నా కోపం, ఏం చేద్దామన్నా కోపం. అంటే బాధ భరించుకోలేకపోతా. అసలు నా పైన ప్రేమ ఉందా లేదా, లేకపోతే అట్లా వీడియోలా ఏదో మొన్న నేర్చుకుంటా చెప్పిన వీడియోలా అన్ని వీడియోలా ఏదో నాకు వాడంటే ఇష్టము అని వీడియో వరకు చెప్తుందా అని నాకు అర్థమవుతలేదు.
అవును అన్నా
ఎందుకంటే నేను చేసిన తప్పు ఒప్పుకుంటా
అరే ఆ పిల్లకి ఇష్టమేరా నువ్వు అంటే.
మ్యాటర్ చెప్తాడు. ఫీవర్ ఉంది ఆ పిల్లకి, ఒకసారి పోయిండు కసిరించుకుంది, మళ్ళీ పోవాలి కదా లవర్ అన్నప్పుడు వచ్చేసిండు. ఈయన యాటిట్యూడ్ చూపించి ఈగోకి.
అన్నా అన్నా నీకు అర్థమవుతలేనా? సరే అన్నా నేను యాటిట్యూడ్ చూపించిన అది ప్రాబ్లం, నేను ఒప్పుకుంటా.
ఏ నువ్వు పోవాలి మరి, బాగుంది కొంచెం పర్లేదు, అది
ఇప్పుడు జున్నుకి వెళ్తే ఓకేనా, బాగుందా?
సరే నేను యాటిట్యూడ్ చూపించిన కానీ నాకు ప్రేమ అది కనిపిస్తలే, నీకు అర్థమవుతలే.
చూసుకుంటాం కాబట్టి.
నేను తప్పు చేసిన బ్రో.
ఎందుకు కనిపించాలి రో నువ్వు చేసింది మరి మరి కొంచెం టైం పడుతుంది.
అవునరా, అది కాదు నాకు అదొక్క అన్ని అన్ని మాటలు ఇందాక నాతో మాట్లాడినావు కదా, అన్నీ కాదు. మీ అమ్మ ఏమో అన్నదని చెప్పినావు అది చెప్పు.
మా మమ్మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్న జిన్నుని ఇంటికి తీసుకురాకపోతే, జిన్ను నా కోడలుగా రాకపోతే నువ్వు నా కొడుకువి కాదా అన్నది. అంటే చూడు
సో నువ్వు నువ్వు చూ నన్ను చూడ్డం కాదు పిచ్చోడా, నువ్వు నీకు నువ్వు అర్థం చేసుకో ఫస్ట్. ఒక పెళ్ళి కాకముందు అసలు నీ లవ్ చాలామంది చాలామంది ఫ్యామిలీస్ ఎలా ఉన్నాయంటే అసలు పెళ్ళి అవ్వకపోతే అసలు యాక్సెప్టే చేయరు. అట్లాంటి కానీ మీ అమ్మ అలా కాకుండా నేను ఎంకరేజ్ చేసి నిన్ను సపోర్ట్ చేసి, సరే నా కొడుకే కదా తెలుసో తెలియక ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, ఆ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తా అని చెప్పేసి అమ్మాయిని ఒప్పుకొని ఇంతవరకు తీసుకొచ్చింది కూడా.
కానీ నువ్వు చేసిన లెక్కలకేమో అప్పుడేమో అట్లా ఉన్నది కాబట్టి అట్లా అయిపోయింది. కానీ నువ్వు ఈరోజు మళ్ళీ ఏమనుకుంటున్నావు, జున్నుకు అసలు నాకు ప్రేమ లేదు, ఆ జున్నుకు అసలు ప్రేమ లేదు అనుకుంటున్నావు.
ఈరోజు కాదు, నేను ఎప్పటి నుంచి అదే బాధపడుతున్నా, అర్థమైతే నేను బాధపడుతూనే చెప్తున్నా అన్న.
జున్నుకు ప్రేమ ఉందిరా.
ఏం ప్రేమ ఉందో అన్న, నాకు ప్రేమ కూడా అర్థమైతలే.
అరే
ఆ ప్రేమ ఏందో నార్మల్గా నేను చూడలేకపోతున్నా, అది నాకు కనిపించలే ప్రేమ.
ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చూపిస్తారన్న.
అరే గుర్తుపెట్టుకో, వీని కాదు మీకు కూడా చెప్తున్నా, ఒక అమ్మాయి అట్టయింది అంటే ఆ, అంత మాట్లాడుతానంటే అది ప్రేమ పోయినట్టు, అది పోయినట్టు అని కాదు. అమ్మాయి ఎంత నిన్ను ప్రేమిస్తే అంత హేట్ చేస్తుంది ఇప్పుడు.
అంటే ఇప్పుడు జున్ను నన్ను ఫుల్ ప్రేమిస్తుందా?
అర్థమైందా? నేను ఫుల్ ప్రేమిస్తుంది కాబట్టి.
ఎట్లా చూపిస్తా, ఎట్లా చెప్తావు నన్ను?
సరే రా, ఇప్పుడే ఛాలెంజ్ రైట్ నువ్వు టైం అవుతుంది, ఆ పిల్లకి వెళ్తూ కూడా పోలే పాపం. సరే అరే నేను ఈయనే ఉంటా, జు- ఇట్లా ఇట్లా కెమెరా వేసుకోమరా పోయి ఆ, సోనుకి ఇట్లా యాక్సిడెంట్ అయింది, ఇట్లా హాస్పిటల్ ఉన్నాడు, శ్రీ అన్నతో అని చెప్పు, నాకు ఇదంతా రికార్డ్ రికార్డ్ చేయి చేయి
అన్నా అక్కకి హెల్త్ బాగాలేదు అసలే.
సీరియస్ అయితే
పర్లేదు చెయ్యి, ఆ?
సీరియసా? ఆమె ఎట్లా ఏడుస్తుందో నువ్వేమో
సీరియస్ అవ్వ
పర్లేదు నేను
అనుకుంటున్నావు.
నీకు లేదు, నీకు అట్లా అనిపిస్తుంది.
కార్లో కూర్చుంటా, నువ్వు నిజంగా పోయి జున్నుతో మాట్లాడి నాకు ఫోన్ చేయండి సరేనా?
ఆమె సీరియస్ అవుతుంది, నేను నాకు తెలుసుకుంటానే కంట్లో ఏదో వస్తుంది.
సీరియస్గా నిజం చెప్పు, ఇంకా అప్పుడు అర్థమవుతుంది కదా. వీడు పిచ్చోడు రా, ఒక పిచ్చి మైలు ఉన్నాడు వీడు, ఒక పిచ్చి ఒక పిచ్చి ప్రపంచం బతుకుతున్నాడు.
ఆమె లేలేకపోతుంది.
ఇంకా ఆ పిల్లకి ఇందాక నా కెమెరా ముందు చెప్తలేను, ఇందాక నాతో ఏమన్నా తెలుసా అన్న, ఇంకా వదిలేస్తానేమో అన్న, జున్నుకి ఇంకా నా మీద ప్రేమ లేదేమో, ఇంకేమైనా వర్కౌట్ అవుతలేమో.
మరి అదే ఫీలింగ్ వస్తుంది నాకు.
ఏ
ఇగో ఇంటికి పోలేను
అరే ప్రేమ
ఫాల్తుగా.
అంటే ఇంటికి పోతే మమ్మీ నన్ను కొడుకులాగా చూడని చెప్పి అంత పెద్ద మాట అయిపోయింది అంటే మమ్మీకి.
అరే నువ్వు ఎన్ని చెప్పినా సరే జున్నుకు నీ మీద ప్రేమ ఉంది, నీకు నీకు అది ప్రూవ్ చేయాలి, చేస్తా
ప్రూవ్ చేస్తా.
సరే చూద్దాం, సరే అన్న.
సరేనా? ఆ, పోరా, ఇట్లా కెమెరా పట్టుకోమ్మా.
దాని ఫస్ట్ తొందర తొందర డ్రెస్ మార్చుకో, మనం బయటకు పోదాం.
ఏమైంది ఏమైంది
తొందర మార్చుకోవే చెప్తా, తొందర డ్రెస్
బయటికి పోదాం, డ్రెస్ చేసుకో.
ఏమైందిరా?
షిలయ్యాక
పోవే, నేను చెప్తా పో జల్దీ.
అరే చెప్పురా ఫస్ట్ ఏమైందో.
ఏమైంది బాయ్?
ఏ చెప్ప చెప్తారా ఇప్పుడు అక్క?
నేను చెప్పాలి చెప్పాలి ఏంది?
నువ్వు పో ఫస్ట్, నువ్వు పో జల్దీ పో.
అరే చెప్తేనే కదరా తెలిసేది ఏమైందో.
ఏ చెప్తాం పో అక్క, అన్నీ చెప్పాలా?
సోనుకి పో, నేను చెప్తా.
సోనుకి ఏంది?
సోనుకి యాక్సిడెంట్ అయింది శ్రీయాన్న. నిజంగానే పో జల్దీ పో ఫస్ట్, నువ్వు అయితే పో జల్దీ.
అరే నిజం చెప్పండి రా, మజాక్ కాకుండా.
ఏడున్నాడు ఇప్పుడు?
కావాలంటే శ్రీనాకు ఫోన్ చేయి, నిజంగానే అయ్యింది, పో జల్దీ పో.
ఎవరెవరున్నారు సోనుతో?
ఇటు ఇటు ఆయన దగ్గర నా ఫోన్ ఉంది, నేను కొట్టిస్తా, నేను కొట్టిస్తా.
పోగాడే సీరియస్ గా శ్రీయన్న నేను తీసుకుపోవడానికి వచ్చిన జల్దీ.
నువ్వు మరి ఈడ కూర్చో,
ఆగు
మాట్లాడు మాట్లాడు, శ్రీయన్నతో మాట్లాడు.
నువ్వు తర్వాత మాట్లాడచ్చు పో. అరే ఫస్ట్ నువ్వు పో, ఏం కాదు ఏం కాదు, నువ్వు
ఆగు
అక్క ఫోన్ చేయకు, లేయి, రెడీ అయితే
నువ్వు
ఒక నిమిషం ఆగండి.
హాస్పిటల్కి పోదాం. ఏ చెప్పు, హాస్పిటల్లో ఉన్నాడు ఆయన, ఇదంతా బ్లడ్ ఇట్లా కారుతుంది బ్లడ్,
శ్రీయన్న శ్రీయన్న హాస్పిటల్ తీసుకుని
ఎట్లా ఏమైంది అసలు?
ఏం చేసింటావు అసలు?
యాక్సిడెంట్ అయింది, ఏమైందంటావు?
శ్రీయన్న ఫోన్ చేసిన జల్దీ పోవే తీసుకొని వస్తాను.
పోవే అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోపో,
రే ఏదో వీడు ఆయన
అరే కట్ చేస్తున్నాడు ఆడ ఫోన్ ఫోన్ చేసే టైంలో
శ్రీయన్న హాస్పిటల్లో
హాస్పిటల్లో బిల్ టెన్షన్ లో ఉన్నాడు.
నువ్వు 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 ఇట్లా నడు.
ఉన్నాడు, తీసుకురమ్మన్నాడు.
అరే ఒక నిమిషం
అరే
పో జల్దీ.
ఆగండి ప్లీజ్,
ఇట్లా నువ్వు ఏం కాదు పో ఇట్లనే.
డ్రెస్ చేంజ్ చేసుకోపోవే అక్క,
నువ్వు
టెన్షన్
పోదాం.
ఉనకకు, చిన్నగా టెన్షన్ పడకు, డ్రెస్ చేంజ్ చేసుకో, ఏం లేదు శ్రీ అన్న ఉన్నాడు చూసుకుంటున్నాడు, తొందరగా రా.
పెట్టకండి, ఒక నిమిషం ఆగండి. హలో హలో అన్న ఏమైందన్నా?
ఏమైంది వాడికి? అన్న చెప్పన్నా ఏమైంది, ఎందుకు టెన్షన్ పెడుతున్నారు? అన్న చెప్పన్నా ప్లీజ్ అన్న, ఏమైంది వాడికి?
వణకకు, నువ్వు వణకకు,
ఈమె ఈమె మాట్లాడుతుంది, ఈమె మాట్లాడుతుంది.
అన్న చెప్పన్నా, ఏడున్నారు చెప్పండి, ఏ హాస్పిటల్ ఉన్నారు చెప్పండి, నేను వస్తున్నా.
నేను తీసుకుపోతాను.
అయ్యా.
అక్క శ్రీ, ఏ ఒక్క నిమిషం ఉండండి, శ్రీ అన్న మాట్లాడాలంట.
పోయేస్తానా నాకు చెప్పి పోయినా అంతే.
శ్రీ అన్న మాట్లాడాలంట.
అరే ఎవరితో నేను మాట్లాడను, నడు ఫస్ట్.
ఓ ఏం వినడం లేదన్నా. ఆ అక్క నువ్వు టెన్షన్ పడుకో, ఒక నిమిషం చెప్పేది,
వెళ్ళిపోతుంది అన్న.
అరే వద్దురా ప్లీజ్ రా,
ఒక నిమిషం చెప్పేది నువ్వు ఒక కూర్చో. ఓ టెన్షన్ పడుకో, నీకు హెల్త్ వల్ల కొంచెం టెన్షన్ పడుకో.
అరే ప్లీజ్ రా వద్దురా, నేను ఎవరితో మాట్లాడను అన్న చెప్పన్నా.
ఒకసారి మాట్లాడు, ఒకసారి మాట్లాడిపోదాం. టెన్షన్ పడుతుంది చూస్తే అట్లా.
టెన్షన్ పడక జిన్ను, ఏం కాదే, మేము ఉన్నాం కదా, అన్న ఉన్నాడుగా.
అరే వద్దన్న, నేను వాడిని చూడాలన్న ఇప్పుడు. లేదన్న ప్లీజ్ అన్న, నేను వాడిని చూడాలన్న, నాతో అవ్వదు అన్న ప్లీజ్ అన్న. అన్న అన్న నీ కాళ్ళు మొక్కుతా అన్న, నేను అన్ని నేను అన్ని చూడాలన్న ప్లీజ్ అన్న. అన్న ప్లీజ్ అన్న, నేను వస్తున్నా, నేను పోతా
అరే ఆగే, ఏం కాదే.
చిన్నగా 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 చిన్న పోదాం పోదాం, నువ్వు టెన్షన్ పడకు, చిన్నగా చిన్నగా పోదాం, చిన్నగా పోదాం.
అరే చెప్పులన్నీ వేసుకోరా, అరే చెప్పులన్నీ వేసుకోవే.
అక్క నేను నీకు నేను మళ్ళీ చెప్తున్నా, మాట్లాడు
ఫస్ట్ అడు అడు ఏం కాదు.
అన్నా, నేను తీసుకెళ్తాను.
అన్న
నేను
అరే
ప్లీజ్ అన్న, ఎందుకు అట్లా చేస్తున్నావు అన్న? ప్లీజ్ అన్న, నీకు దండం పెడతా అన్న, ప్లీజ్ అన్న.
నువ్వు ఈ టైంలో చూసి మేము నీ గురించి ఆలోచిస్తున్నాం అక్క.
నేను అసలు చెప్పోదనుకున్నాను నీకు బాధ, నేను ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు? అరే ఏం కాదే, అన్న ఉన్నాడు కదా చూసుకుంటాడు,
ఏం కాదే అక్క.
ఎందుకు ఏం కాదురా, నేను వాడిని చూడాలి ఇప్పుడు.
తీసుకెళ్తాం నిన్ను.
నువ్వు ఇట్లా టెన్షన్ పడతావని మేము చిన్నగా చెప్తున్నాం, నువ్వు ఏడవకు, ఇక్కడే ఉన్నాము అన్నా.
అన్న వాడు అంటే ఇష్టం లేదు, నాకు కావాలన్న వాడు.
వాడతావా
వాడు ఒక ఒక్క తప్పు చేసిండని వాడి మీద కోపం కానీ వాడి కోసమే కదన్న నేను బతికేది కూడా.
మనసు మీద మన్నేయకురా నిమ్మలముండు దొరా.
వాడికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను.
అక్క? చిన్నగా అక్క, నీకు హెల్త్ వాళ్ళు
అన్న ప్లీజ్ నేను వస్తా అన్న.
అరే నేను తీసుకుపోతానే తర్వాత, నువ్వు పో.
మీకు దండం పెడితే తీసుకోమంటారా సోను దగ్గరికి? అరే ప్లీజ్ రా సోను దగ్గరికి తీసుకొని కాళ్ళు
అరే పిచ్చిలేసిందా
ఏ నడు నడు తీసుకో.
రా నువ్వు అన్నా, ఏడుస్తుందన్న బాగా శివనా.
అరే తీసుకో, నడు నడు.
అరే ప్లీజ్ రా తీసుకోవాలి.
అరే ఏం కాదే, ఏడుపు టెన్షన్ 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 పడకు ఫస్ట్, ఏం కాదు హాస్పిటల్లో
వాడికి ఏమన్నా వాడికి ఏమన్నా అయితే నేను తట్టుకోలేను ప్లీజ్ రా.
నువ్వు ఆయనకి ఏం కాలేదు, హాస్పిటల్ హాస్పిటల్లో జాయిన్ అయినారు, డాక్టర్స్ కోమా అన్నారంటే ఏం కాదు,
అరే తీసుకో. అరే మీరు అట్లా అనకండి, నేను చచ్చిపోతే ఇప్పుడు వాడికి ఏమన్నా అయితే.
టెన్షన్ పడకు, పోదాం.
అరే పైకి పోదాం దా, కింద ఏంది మెట్ల దగ్గర గలీజ్గుంది దా.
నేను తీసుకుపోతుందా, నేను తీసుకుపోతుందా, మాట్లాడన్నా ఇంటుంది.
అమ్మో అన్న నేను వస్తున్నాను, పోదాం అన్నాడు.
అరే వద్దే, చిన్నగా చిన్నగా నువ్వు టెన్షన్ పడకు, ఒక నిమిషం టెన్షన్ పడకు, దగ్గరకు ఊపిరి తీసుకో, ఊపిరి తీసుకో.
అన్నా ఇంటలేదన్నా, వస్తా అంటుంది.
తీసుకో. మార్నింగ్ తీసుకెళ్తా నేనే. అరే అలాగే
ఏడన్నా సోను,
నువ్వు ఎందుకు వస్తున్నావు హాస్పిటల్కి ఇప్పుడు?
వాడికి ఏమన్నా అయితే నేను ఏం కావాలన్నా?
వాడికి ఇష్టం లేదు కదా,
ఇష్టం లేక ఎందుకు ఇష్టం లేదన్న వాడు అంటే కోపం అంత నాకు ఇష్టం లేకపోవడం ఏందన్న, వాడు అంటే నాకు పిచ్చి అన్న, వాడు అంటే తెలుసు.
మన అంత ఇష్టం ఉన్న ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు? ఓకే వాడిని
వాడు చేసిన తప్పు వాడికి అర్థం కావాలన్నా. పోదాం అన్న, అన్న పోదాం అన్న ప్లీజ్ అన్న, నీకు దండం పెడదాము అన్న.
పోదాం పోదాం, నువ్వు ఏడు పాప, ఆమె టెన్షన్ పడుతుంది కొంచెంసేపు, ఆమెకి హెల్త్ వల్ల ఆగాక పోదాం. టెన్షన్ పడకక్క, ఏం కాదు,
అన్న పోదాం అన్న ప్లీజ్ కాదు
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
అరే ఏం కాలేదే నీ పిచ్చి.
పోదాం అన్నాడు దగ్గరికి.
కన్నా ఓ కన్నా కన్నా
అయ్యే అర్థమైంది ఇప్పుడు ఎంత ప్రేమి
నేను ఉట్టిగా చేద్దాం అనుకున్నా కన్నా, నార్మల్గా ప్రాంక్ చేసిన. ఏడవకు
ఎట్లా ఏడుస్తుంది చూసినావా? అంత
ఏడవకన్నా, కూర్చో కూర్చో.
కూర్చో ఫస్ట్ కూర్చో, నీకు హెల్త్ బాగాలేదు కూర్చో.
అరే
వెంకీ నీళ్ళు తాగు, వాటర్ తీసుకోరా.
అరే నువ్వు ఎప్పుడు పోతావు గారు, ఏం చేస్తున్నావురా గడ్డం?
ఏమంటే ఏం కాలే, పిచ్చి పూకోనికి ఏం కాలే కదా.
ఏ ఏం కాదు,
మీరు ఏంది ఇట్లా చెప్తే చెప్తారు ఏంది నాయన మీరు? పిచ్చి చేస్తుంది మెట్ల మీద వాడి
ఏం కాదు,
ఎవడు నమ్మలేడు మరి.
ఏం మాట్లాడరా,
ఎందుకు ఏడుస్తున్నావు కన్నా? ఆగి ఏడవకు, నాకేం కాలేదు.
కన్నా ఫాల్తు పోకాడా ఈ ప్రాంకులు చేస్తావు
ఏం కాదు, ఏం కాదు బిడ్డ. వాడు ఏ నేను చెప్పిన వాడు మమ్మీ తిడుతుందన్న, మా మమ్మీ ఇంటికి రానియట్లేదు, అసలు జున్నుకి నేను ప్రేమ ఉందో లేదో అర్థం కావట్లేదు, నాకు అసలు ఏం తెలియట్లేదు, నా లైఫ్ ఎక్కడ పోతుందో నాకు తెలుస్తుంది చెప్పి ఇంత నాతో బాధపడ్డాడు.
దగ్గరకు ఇప్పటిదాకా రాలేదన్న మాట్లాడు.
అరే అట్లా కాదురా జున్ను, నీ నిజంగా ప్రేమ ఉందంటే, లేదని ఇంకా నాకు కూడా అవ్వట్లేదు అన్న, నాకు ఎక్కడ వెళ్ళిపోవాలనిపిస్తుంది, సోలో ఉండాలనిపిస్తుంది, ఈ బాధ ఏం పడలేకపోతున్నా, ఆ పిల్ల బాధ పెట్టలేకపోతున్నా అన్న అంటే, లేదురా అట్లా కాదు, నీకు నిజంగానే జున్నుకు ప్రేమ ఉందిరా, కావాలంటే చూడరా అని చెప్పి అప్పుడు నీకు ఇంకా యాక్షన్ అయితే నేను ఎట్లా రియాక్ట్ అవుతా అని చెప్పి మాత్రమే చేసింది, అంతకు మించి ఇంకా ఏం లేదు.
ఫస్ట్ కొన్ని నీళ్ళు తాగు.
అన్నా మెట్ల మీద ఎట్లా ఏడుస్తుంది తెలుసా? ఆమె కింద వాడి ఏడుస్తుంది ఆమె తెలుసా? మీరు ఈ చిన్నదానికి ప్రాంక్ అంటారు ఏందన్నా అమ్మ యాక్సిడెంట్
ఇవేమన్నా ప్రాంకులా అన్న? ఒక మనిషికి ఇట్లా అయింది అని చెప్పడం ప్రాంక్ అన్న?
ప్రాంక్ కాదు, ప్రాంక్ ప్రాంక్ కాదు, చేసింది ప్రాంక్ కాదు.
ఫాల్తు మాట్లాడుతాడు.
ప్రేమ తెలుసుకోనికే కన్నా నాకు నువ్వు
నీ నీ ప్రేమ ఎంత ఉందో అని తెలియాలి కదా పిచ్చోనికి.
నాకు వాడి మీద
ప్రేమ ప్రేమ కూడా నాకు
చూసిన చూసినవారా?
ఫుల్ ప్రేమ ఉంది.
చూసిన
చూపిస్తలేదు.
ఎన్ని లైన్ కథలు చేస్తే ఆ పిల్ల నీకోసం ఎంత చేస్తుంది?
నాకు నువ్వు ప్రేమ నిజంగా కన్నా సీరియస్గా నాకు ఉండబుద్ధి అయితే తెలుసా, నువ్వు అట్లా చూపిస్తున్నావు నాకు.
మరి నువ్వు చేసిన దానికి నేను నేను ఉంటున్నా కదా అన్న, వీడు చేసిన దానికి నేను ఉంటున్నా కదా.
నువ్వు ఫస్ట్ కాలు పట్టుకోరా, కాలు పట్టుకో ఫస్ట్, నువ్వు కాలు పట్టుకో,
సరేనా
ఏమొద్దు ఏం వద్దు,
పట్టుకో.
సరే
ఆ పిల్ల ఇష్ట ఆ పిల్ల ఒప్పుకునే దగ్గర కాలు ఇచ్చిపెట్టద్దు ఇప్పుడు.
కాలు పట్టుకో.
సరే కన్నా, సారీ
ఆ పిల్ల ఒప్పుకునే వరకు కాలు ఇచ్చిపెట్టద్దు నువ్వు.
వద్దురా వద్దు, అవసరం లేదు. మీరు
సారీ కన్నా,
ఆగు జున్ను, ఆగు బేటా జున్ను, జున్ను
అందరు ఇట్లా కథలు పడ్డారు, అవసరం లేదు. అన్న లేవు అన్న, వద్దు నాకు.
సారీ కన్నా.
జున్ను జున్ను
అరే
జున్ను
అరే ఏం కాలేదే వారికి.
ఒక నిమిషం,
జున్ను నాకేం కాదు. ఇప్పుడు ఆంకోసం ఏడ్చావు కదా నే,
నార్మల్గా ఏం కాలే.
నాకేం కాలేదు
ఏడ్చావు కదా, ఫోన్లే ఫోన్లే పాపం వదిలేసే.
ఇందాక అంకేసుకుని ఏడ్చినావు మరి
ఇంకా
లేవురా ప్లీజ్ రా, నేను వెళ్ళిపోతా, లేవు.
ఒక నిమిషం
కాదు, ఇందాక ఆంకోసం ఏడ్చావు కదనే, చెప్పు, ఇందాక ఆంకోసం ఏడ్చావు కదా
బాధపడుతుండే నీకోసమే.
అవును
మరి
ప్లీజ్ కన్నా, అర్థం చేసుకో ప్లీజ్.
నేనేం అర్థం చేసుకుంటారా నేను.
ప్లీజ్ అని కాలు మొక్కుతానే ప్లీజే
లేబెట్రా
లేవు నువ్వు ఫస్ట్, అవసరం
పట్టుకొని మనం కాలు పట్టుకున్న క్షమాపణ దొరకదులే, నువ్వు ఆడ చేసినా కానీ.
ప్లీజే, నీ కాలు మొక్కుతా అని చెప్తున్నా ఇంత మంచిగా.
లేదు. అరే వద్దురా.
సారీ కన్నా,
నీ ఇప్పుడు నువ్వు సారీ అని చెప్పేస్తే నువ్వు చేసిన తప్పు పోతుందా చెప్పు? నువ్వు చెప్పు, నువ్వే చెప్పు. నువ్వు సారీ చెప్తే నువ్వు చేసిన తప్పు పోతుందా?
ఏం చేయాలి కన్నా నాకు అర్థమైతలే,
ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు చెప్పిన సారీకి ఆ అమ్మాయి కూడా,
ఇప్పుడు నువ్వు ఏడుసినా ఏం చేసినా ఇప్పుడు వాడు వాడు ఏం చేయగలుగుతాడా?
ఇప్పుడు నువ్వు మాట్లాడకుండా ఉంటే ఆయన
నేనేం
పనిష్మెంట్
తప్పు ఒప్పు
చేయలేకపోతున్నా కన్నా.
ఏంది చెప్పు.
అయిపోదు కదా.
నాకు ఇంత పనిష్మెంట్ ఇస్తే నేను ఉండలేకపోతున్నా తెలుసా సీరియస్గా.
మరి నువ్వు నాకెంత పెద్ద పనిష్మెంట్ ఇచ్చినావురా నా లైఫ్లో?
నాకు అర్థమైతలేదు, నేను ఇచ్చిన కన్నా సీరియస్గా నాకు అర్థమైతలే నా లైఫ్ గురించి కూడా ప్రాబ్లం చెప్తున్నా కన్నా. నాకు ఇంత పెద్ద పనిష్మెంట్ ఇస్తున్నావు అంటే నాకు అర్థమైతలేదు.
వద్దులే నా మాటను,
నేను చాలా బాధపడుతున్నా, నీకు కూడా తెలుస్తలేదు. నువ్వు పడుతున్నావు సరే, నువ్వు పడ్డావు, నేను పడుతున్నా, ఆ బాధ నాకు ఇప్పుడు అర్థమవుతుంది కన్నా. నిజంగా కన్నా నేను తీసుకోలేకపోతున్నా.
వదిలే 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 జున్ను, వదిలే జున్ను.
నీ కాలు మొక్కుతా కన్నా, అర్థం చేసుకున్నా అతను ఇప్పటి నుంచైనా మంచిగా ఉండు కన్నా
ఫస్ట్ లేవురా నువ్వు, లేవురా.
ప్లీజ్. అతను మంచిగా ఉండు ఎప్పటి నుంచైనా ప్లీజ్.
సరే చూద్దాంలే.
చూద్దాం మనకన్నా మంచిగా ఉండు.
జోషిరా, ప్రేమికులు ఎంత గొడవ పడ్డా కానీ ఒక హస్బెండ్కి, కాబోయే హస్బెండ్కి అయితే అప్పులే తట్టుకుంటుందా? బయటికి మాత్రం నాకు ప్రేమ లేదు ప్రేమ లేదు అని చెప్తుంది కానీ ఒకవేళ మనకి ఇప్పుడు యాక్సిడెంట్ అని చెప్పగానే ఎంత రియాక్ట్ అయింది? లోపల అంతా ప్రేమ అడుగుతుంది ఎందుకు జున్ను ఇవన్నీ?
అవ్వ నవ్వు నవ్వు జిన్ నవ్వుతుందేమో రా.
చెయ్యి షేక్ ఏమన్నా ఉందా?
అన్నా నాకేమైతే తీసుకోగలుగుతావా?
అరే ఏ కెమెరా పని చేయరా వీళ్ళు అంతా.
ఆగు, నాకేమైతే తీసుకోగలుగుతా?
బయటికి మాత్రం ప్రే బయటికి మాత్రం ప్రేమ లేదు ప్రేమ లేదు అని చెప్తావు, ఒక ఆయనకేమైందని తెలియదు కానీ అంత
ఇష్టం లేదు అని మాట్లాడతాడు మళ్ళా. చూసా ఎట్లా ఏడ్చింది తెలుసా?
నాకు ప్రేమ ఉంది కానీ ఇన్ని- చూపియను, ఎందుకంటే నేను ఎంత సఫర్ నేను అనే అసలు వాడు పట్టుకోలేను.
అవుతుందా? ఇప్పటికి కూడా ఆయన నీ చేతుల్లోనే ఉంది.
మేము కూడా పట్టుకోలే.
ఆ, సరేలే. ఛీ.
పట్టుకోలే
అబ్బా
అదే మళ్ళా గెలుస్తుంది
పట్టుకో
చేసే బాధ్యత ఇద్దరు ఒకటే చేసే బాధ్యత కూడా నాదే.
ఇగో లవ్ ట్రూ లవ్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది. ఈయన వీళ్ళ పిల్ల యుఎస్ పోయింది కదా, ఈయనకి ఇట్లనే ఉంటదిలే.
నాకు బ్రేకప్ అయింది తెలుసా?
ఆ.
నా మరి నాకు నాకు బ్రేకప్ అని మంచిది కదా, నాకు గర్ల్ ఫ్రెండ్ మీరు గొడవ కూడా పడుతారు, నాకు అట్లా ఉంటుంది.
అవుతున్నారు బ్రో. కాదే సరే, ఇక్కడున్న నలుగురులో ఎవరు, ఆ ముగ్గురులో ఎవరినన్నా చెప్పమని బ్రేకప్ అయిందని నీకు?
బ్రేకప్ అయింది నా ఇద్దరి మధ్య తెలుసా, మీ అందరూ తెలుస్తుంది బ్రేకప్ అయిందని.
నిన్న నిన్న కదా బ్రో మనం.
అక్క జెన్యున్ గా చెప్పక్క.
మేము అందరం అందరితో ఉంటాం కదా ఎప్పుడు.
పర్లేదు బ్రేకప్ అయింది ఇలాగా ఏడవను, మంచిగా హ్యాపీగా ఉంటా,
నిన్న కదా బ్రో ఎక్కడికి పోయినా మనం.
నిన్న మీరు ఎడుక పోయిరుగా మీరు నా ముగ్గురు.
టెన్షన్ లేదు. So thank you so much, love you all.